Telangana రాష్ట్రంలో go back marwadi అనేటువంటిది ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రతి ఒక్కరి నుంచి go back marwadi అంటుంటే ఇక్కడున్న కొంతమంది కొంత దొంగ పార్టీలు అనేటువంటిది marwadi go backని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఆ పార్టీ బీజేపీ పార్టీ. ఎందుకంటే బండి సంజయ్కు బీజేపీ పార్టీ నుంచి ఫండు 200 కోట్లు అనేటువంటి మార్వాడీలంతా కలిపి ఇవాళ బీజేపీ పార్టీకి 200 కోట్ల ఫండ్ ఇస్తేనే వాళ్ళు కేవలం రాజకీయం కోసం ఇక తెలంగాణ ఆస్తితోని దెబ్బతీసే విధంగా, తెలంగాణ ఉనికిని దెబ్బతీసే విధంగా మార్వాడీలు అంతా కలిసి కిరాణా షాప్ నుంచి ఏ షాపుకి వెళ్ళినా ఏ గ్రామానికి వెళ్ళినా ముందు దర్శనం ఇచ్చేదే మార్వాడీలు. ఈ తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలు దోచుకుంటున్నారు. అందుకోసం మన ఆత్మాభిమానాన్ని ఇప్పటికైనా ప్రతి ఒక్క తెలంగాణ ఇక్కడ ఉన్న రాజకీయ ఇక్కడున్న విద్యార్థి నాయకులు అందరూ కలిస్తే ఉత్సబోస్తే ఈ మార్వాడి కొడుకులంతా కొట్టుకోపోయేది ఇక్కడున్న వాళ్ళే. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో గడ్డ పైన ఎప్పుడైతే దాడి జరిగిందో ఈ రాజస్థాన్ గుజరాతీ మార్వాడిని తరిమి కొట్టడానికి కోసం ఇవాళ మేము ఖచ్చితంగా అందరు కలిసికట్టుగా ఇవాళ మేము ముందుకు వస్తున్నాం. అందుకోసమే రౌండ్ టేబుల్ సమావేశమైనటువంటి 10వ తారీఖు అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో భారీ ఎత్తున రౌండ్ టేబుల్ సమావేశం జరిగి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం నుంచి మార్వాడిని తరిమి కొట్టే విధంగా, ఇక్కడున్న బిడ్డల్ని బతికే విధంగా, ఇక్కడున్న చాలామంది యొక్క వృత్తుల్ని రెండే రెండు వృత్తులు లేని మార్వాడీలు, ఒక డప్పు కొట్టడైతే ఇంకో బట్టలు అన్ని దాంట్లో మార్వాడీలు ఉన్నారు. కాబట్టి ఒక రెండు విషయాలు చెప్తాను నేను. ఒక రెండు విషయాలు పాట చెప్తాను నేను. తెలంగాణ ఉనికిని ఆగం చేస్తుండ్రు, తెలంగాణ ఉనికిని ఆగం చేస్తుండ్రు, తెలంగాణ మట్టిని సర్వనాశనం చేస్తుండ్రు, కల్తీ ఆహారాలతో ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుండ్రు, ప్రశ్నించినందుకే మా బిడ్డపై దాడులు చేస్తుండ్రు. Go back Marwadi, go back Marwadi. కడుపులో పెట్టుకొని చూసుకుంటే తెలంగాణ ప్రాంతంపై విషం కక్కుతుండ్రు. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలారా, విద్యార్థులారా, ప్రతి ఒక్కరు కూడా కలిసి ఈ పోరాటానికి మద్దతు తెలపకపోతే రాబోయే తరంలో మనం ఖచ్చితంగా సమాధి కాబడతాం. అందుకోసమే తెలంగాణలో ఉన్న ప్రజలు, విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా గో బ్యాక్ మార్వాడికి ఈ ఉద్యమం ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎప్పుడైతే శ్రీకాంత్ ఆధ్వర్యంలో ముందుకు సాగుతుందో, లేకపోతే ఐక్య విద్యార్థుల ఆధ్వర్యంలో ఖచ్చితంగా గో బ్యాక్ మార్వాడిని మేము తరిమి కొట్టేంత వరకు, మా తెలంగాణ విముక్తి చేసేంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా స్వచ్ఛందంగా ముందుకు రావాల్సిందిగా మేము మరొకసారి go back marwadi.
టీచర్లు విద్యార్థి సంఘాల మూల మీరు పైసలు అడుగుతున్నారంటే ఎందుకు ఇక?
విజయవంతం చేద్దాం 16 జరిగే రౌండ్ టేబుల్ సమావేశాన్ని. విజయవంతం చేద్దాం 16 జరిగే రౌండ్ టేబుల్ సమావేశాన్ని. వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత,
బాబా సైదులు.
వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి.